Happy Deepavali.
Happy Deepavali.
Hello అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది దీపావళి రోజున తీసిన వీడియో అండి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో పెట్టేసరికి దీపావళి పండుగ అయిపోయి నాగుల చవితి కూడా వచ్చేస్తూ ఉంటుందేమో నాకు తెలిసి. దీపావళి రోజు మేము ఇంట్లో దీపావళి లక్ష్మీ పూజ, దీపావళి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నానో ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఎంతో బూస్ట్ లాగా అనమాట, ఎనర్జీ వస్తుంది అనమాట. ఇన్ని లైకులు వస్తున్నాయి, పర్వాలేదు, ఇంతమంది చూస్తున్నారని అనే ఎనర్జీ, ఇంకా వీడియోలు చెయ్యాలి చెయ్యాలి అని ఇంట్రెస్ట్ కూడా మాకు పెరుగుతుందండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ రోజు పొద్దుటే మామూలుగా అయితే ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకొని మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసేసుకొని ఇంకా ఆ రోజు వచ్చేసి పప్పు, పాలకూర, అరటికాయ ఫ్రై చేశానండి. అవైతే పొద్దుట టిఫిన్ చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసాం. కరెక్ట్గా లంచ్ చేసే టైంకి సందీప్ కూడా వచ్చాడు. సర్లే లైటింగ్స్ ఎలాగ పెట్టలేదు కదా, సందీప్ బాగానే వచ్చాడని చెప్పి సందీప్ చేత లైట్లు అవి పెట్టించేసాం. మంచిగా లైట్లు అవన్నీ పెట్టాడు, బాగానే బాగుంది ఇంటి చూ అసలు ఈ సంవత్సరం పెట్టుకోవద్దు, పిల్లలు వద్దులే అన్నారు. ఎందుకులే మమ్మీ వద్దు అన్నారు. పెట్టుకుందాం మమ్మీ, నాగుల చవితి వరకన్నా ఉంచుదాం, నెల మొత్తం ఉంచకపోయినా పర్వాలేదు పెట్టుకుందాం అంటే సరే సందీప్ వచ్చాడు కదా సందీప్ చేత పెట్టిద్దామని చెప్పి సందీప్ చేత అయితే పెట్టించేసాం. ఇంకా మధ్యాహ్నం తిన్న తర్వాత స్టార్ట్ చేసామండి. అలా పని ఏదో ఒక పని ఉంటానే ఉంది. ఆ లైట్ సెట్టింగ్స్ అన్నీ పెట్టేసరికి సాయంత్రం నాలుగేమో అయింది. ఇంకా నేను ఆ నాలుగు గంటల నుంచి ఇల్లు వాకలన్నీ తుడుచుకొని, తడిబట్టలు పెట్టుకొని, గడపలు అవి కడుక్కొని, ముగ్గులు పెట్టుకొని, తులసమ్మ దగ్గర కడుక్కొని మంచిగా ముగ్గులు అవి అయితే పెట్టుకున్నానండి. ఇంకా సాయంత్రం అలా అయిపోయింది. మళ్ళీ ఇంకా స్నానం అది చేసేసి దీపం అది పెట్టాలి కదా, లక్ష్మీ పూజ అయితే చెయ్యాలి కదా అమ్మవారికి, లక్ష్మీ పూజ అయితే చేసుకున్నానండి సింపుల్గా. ఇంకా పిల్లల్ని లంగా ఓణీలు కట్టుకోమన్నాను, కానీ మళ్ళీ వద్దని నేనే అన్నాను. ఎందుకంటే కాటన్ వేసుకుంటేనే మంచిదిలేండి, హాఫ్ శారీస్ అంటే పట్టుకొని కాలుస్తూ ఉంటారు కదా, ఏదన్నా చిన్న పడ్డదంటే వెంటనే అంటుకుపోయి తోలు వచ్చేస్తుంది. అందుకని చెప్పి నేను వద్దులే అంటే కాటన్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు వాళ్ళు. నేను కూడా శారీ అయితే కట్టుకున్నానండి, నారాయణపేట శారీ. పిల్లలకి హాఫ్ శారీ తీసుకున్నానప్పుడు నేనేమో మామూలు శారీ తీసుకొని కట్టుకున్నాను అనమాట. కట్టిన తర్వాత ఇంట్లో చూసారా మంచిగా అది మీషోలో బుక్ చేసిన లైట్స్ అండి, ఇంట్లో పెట్టాను కదా, బౌల్ వేసి పువ్వులు పెట్టి ఆ ఉరిసుట్లు మంచిగా లైట్లు అవి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి, అవి ప్లాస్టిక్ కదా, అడుగున ప్రమిది పెట్టి వాటర్ వేసి అందులో ఆ ప్లాస్టిక్ దీపం అయితే పెట్టాను అనమాట. అంటే వాటర్తోనే వాటర్ వేసాను, ఎందుకంటే వేడి వల్ల కరిగిపోకుండా ప్లాస్టిక్ ఉంటుందని చెప్పి. ఇంక ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత అక్కడ మధ్యలో అలా ఇంటి లోపల బాగా హాల్లో అలా అయితే డెకరేట్ అయితే చేసుకున్నాను నేను. ఆ తర్వాత బయట కూడా ముగ్గు చూసారా ఎంత బాగా అందంగా ఉందో, కలర్స్ వేసాం కదా, చూడడానికి భలే కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. బంతిపూలు ఏమన్నాను కానీ మా పిల్లలు వద్దు మమ్మీ కలర్ కనిపివు ఇలాగైతే బాగుంటుంది అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసారు. ఇంకా గడపల దగ్గర కూడా అయితే దీపం పెట్టేసి ఇంకా గేటు దగ్గర దీపాలు పెట్టాలి కదా, గేటు దగ్గర అయితే దీపాలు పెట్టానండి. గడప దగ్గర రెండు, ఇంక ఇంట్లో ఎక్కువే పెట్టాను. బయట ఏమో ఒక రెండు పెట్టాను. గోడ దగ్గర పెట్టలేదండి, ఎందుకంటే పిల్లి అటు ఇటు తిరుగుతూ ఉంది, గుక్కన అటు ఇటు తోసేస్తే అక్కడ టపాకాయలు అవి పెట్టాము. ఆ టపాకాయల మీద పడ్డాయి అనుకో కాలిపోయి మళ్ళీ మొత్తం డ్యామేజ్ అవుతుంది, ఎందుకులేని ఇంకా దీపాలు గోడ పైన ఏం పెట్టకుండా గేట్ దగ్గర అటు ఒకటి ఇటు ఒకటి అయితే పెట్టుకున్నాను. ఇంటి లోపల చూసారా, ఇవే మీషోలో బుక్ చేసుకున్నానండి. అప్పుడు సూరాలో ఉన్నప్పుడు టూ ఇయర్స్ పైన అయిపోతుంది, ఇప్పటికి వెలుగుతుంది. ఆ ఏమో వాటర్లో వేసినవేమో వాటర్ లైట్స్ అనమాట. వాటర్లో వేయగానే ఆటోమేటిక్ వెలుగుతాయి. అప్పుడు ఎప్పుడో తీసుకున్నవండి ఇవన్నీ లైట్లు కానీ అవన్నీ ఏమి కొనలేదు. ప్రమిదలు కూడా నేను డజనే కొన్నానండి, ఆల్రెడీ పాతవి చాలా అయితే ఉన్నాయి. ఇది కూడా చూసారా కలసంతో వచ్చి లైట్లు ఉన్నాయి కదా, అవి ఒత్తేసి వెలిగించుకోవాలి. అవి కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. చాలా అయితే బాగున్నాయి. నాకు కలర్ కొంచెం పో కడుగుతున్నప్పుడు కలర్ కొంచెం పోయింది. నేను ఎందుకంటే నిర్మా వేసి కడిగాను, కొంచెం జిడ్డుగా ఉందని. కలర్ పోతే మా ఇంట్లో కొన్ని కలర్స్ అయితే ఉంటే వాటితో కలర్స్ అయితే వేసుకున్నాను అనమాట. దేవుడి దగ్గర చిన్న కుండలు ఉన్నాయి చూసారా, కుండలు కూడా నేను మామూలుగానే కొన్నానండి బయట. ఇంకా వాటికి కూడా కలర్స్ అయితే వచ్చి వేసుకొని వచ్చినట్టు ఏదో ముగ్గులు ఏవో వేసుకున్నానండి. ఎందుకంటే అమ్మవారి దగ్గర దొంతుల్లా పెట్టడానికి ఉంటాయి కదా, నవధాన్యాలు కానీ పసుపు కుంకుమ అవన్నీ వేయడానికి యూజ్ అవుతాయని చెప్పి నేనైతే అలా ఉంచుకున్నాను. ఇంకా పిల్లలు ఆగట్లేదు, మమ్మీ తొందరరా కాలుద్దాం తొందరరా అని పిల్లల హడావడంటే ఇంకా దీపావళి అంటే పిల్లలకి చా చాలా ఇష్టం కదండి. మా పిల్లలు అయితే అస్సలు ఆగట్లేదు. చిన్న పాప ఎప్పుడు భయపడేది కానీ ఈ సంవత్సరం నేను కాల్చను మమ్మీ వద్దు వద్దు అంటుంది. అయినా పర్వాలేదు కాల్చని చెప్తే ఎలాగోలాగ ఒక రెండు మూడు అయితే కాల్చింది. ఉన్నాయి అన్నీ మేమే కాల్చామండి. చూసారా సందీప్ లైటింగ్ డెకరేషన్ మా ఆయన ఐడియా ఇచ్చి ఇచ్చారు. ఇస్తే సందీప్ ఇంకా అలా పెట్టాడు అనమాట. ఇంటి ముందు ముగ్గు కూడా చాలా అయితే అందంగా ఉందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. కరెక్ట్గా ఆ ఐదున్నర ఆ టైంకి అయితే పెట్టేసాను ముగ్గు కరెక్ట్గా నేను. మరుసటి రోజు కరెక్ట్గా ఆ టైంకి ముగ్గు పోనే పోయే పోయిందండి. వర్షం వచ్చేసింది సడన్గా. వర్షం రావడం వల్ల ఇంకా మా ఇంటి ముందు డౌన్ ఉంటుంది కదా, వాటర్ మొత్తం వచ్చి కొట్టుకుపోయింది ముగ్గు మొత్తం. నాకు బాధ అనిపించింది. ఒక్కరోజన్నా నేను బయట అలా కలర్ ముగ్గు పెట్టానంటే కనీసం రెండు రోజులన్నా ఇంటి ముందు అక్కడ అలా ఊడ్చను అనమాట. ఆ సైడ్ నుంచే తడిబట్ట పెట్టేసుకొని తుడుచుకుంటాను తప్ప ఆ ముగ్గు అయితే రెండు రోజుల వరకు అలాగే ఉంచుకుంటానండి. కొంచెం బాధ అనిపించింది. నిన్న టైం వరకు కూడా పెట్టలేదు కానీ ఈ టైంకి అప్పుడే ముగ్గు పోయిందే అనిపించింది. ఎందుకంటే ఎంత కష్టపడి పెట్టాను నెమ్మదిగా కూర్చొని. పెద్ద ముగ్గు పెట్టడానికి అక్కడ నడుస్తారండి, కారు కూడా అడ్డు ఉంటుంది కదా, అందుకే చిన్న ముగ్గునైతే పెట్టుకున్నాను. చిన్న ముగ్గునైనా కానీ మనం పెట్టుకోవడాన్ని బట్టి ఉంటుంది. చిన్న ముగ్గు అయినా కానీ కలర్లు వేసుకుంటే అదే నీట్గా అందంగా ఉంటుంది. దీపావళికి స్వీట్స్ అవి ఇవి ఏమని నేనేం వండలేదండి. మొన్నటి దాకా దసరా బా స్వీట్లు ఉంటే ఇంట్లో తింటా ఉన్నారు. అవి తిని దగ్గు జలుబు జ్వరాలు వచ్చేసేయండి. ఇంక అందుకే ఇంట్లో నేను ఏమి స్వీట్స్ అయితే ఏం చేయలేదు. ఆల్రెడీ స్నాక్స్ అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఎందుకులే ఏం చేయడం అని చెప్పి వాళ్ళు తినేది ఏమీ ఉండదు. మళ్ళీ తిని జ్వరాలు కొని తెచ్చుకోవడం, హాస్పిటల్ తిప్పడం ఇదే అవుతుంది. అందుకని చెప్పి ఇంకా ఇంట్లో అయితే నేనేమి వండలేదండి. బంతిపూలు కూడా చాలా తెచ్చాను ఈసారి. దసరాకి నూట ఇరవై ఉందండి కిలో. ఇప్పుడైతే ఆ ఎనభై రూపాయలు ఉంది కిలో. బాగున్నాయి, కొంచెం చిన్న సైజ్ అనమాట. ఇంకా తులసి అమ్మవారికి వేసుకోవడానికి వచ్చింది, కృష్ణుడికి వేసుకోవడానికి వచ్చింది, ఇంట్లో పూజకి, ఇంకా గడపలకి అన్నిటికైతే బాగా గుచ్చుకున్నానండి. ముద్ద ముద్దగా దగ్గర దగ్గరగా ఎక్కువ పూలు వచ్చాయి కదా. కిలో ఎనభై అని చెప్పి నేనైతే రెండు కిలోలు అయితే తీసుకున్నాను. ఇంకా తమలపాకులు అవి ఇవి అంటే మా ఇంటి దగ్గరే ఉంటాయి మామిడాకులు కానీ, ఇంకా అవన్నీ కొనలేదు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, దీపావళి చెప్పు, హ్యాపీ దీపావళి.
అవి కూడా అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి.
ఆ రెండు స్కూటీ
పట్టుకో తెస్తాను.
గట్టిగా చెప్పు, గట్టిగా.
మూడు అమ్మ టపాకాయ.
హ్యాపీ దీపావళి.
ఇక్కడ నుంచి వీడియో సందీప్తో ఫుల్ కామెడీ అయితే ఉంటుంది. మొత్తం చూసేయండి, చాలా చాలా కామెడీ అయితే ఉంది.
చెప్పరా చెప్పరా.
చెప్పు, చెప్పండి.
రెడ్ రెడ్
రెడ్
రెడ్ ఏంటిది?
స్పార్కిల్స్.
రెడ్ స్పార్కిల్స్ అంటే బాగుంది, చాలా బాగుంది నిజంగా.
కాకరపు బొత్తులు అవి.
రంగురంగులుగా ఉల్లాసంగా ఉత్సాహంగా అంత రంగుల బాగుంది.
అదే కాకరపు బొత్తులు స్పార్కిల్స్ అంటున్నారు, పేర్లు మార్చి చచ్చిపోతాయి.
దోమల మీద చచ్చిపోయింది.
హ్యాపీ దివాళీ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ దివాళీ. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ దివాళీ. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. కళ్ళ ముందు కదిలే.
అది టీచర్లు ఆ సౌండ్ అయిపోయింది. అమ్మ జాగ్రత్త. అర్రే
నేను ఆడికి ఎగిరిపోతాను ఇప్పుడు ఆ సౌండ్కి.
అమ్మ ఫాస్ట్గా. ఏ వెహికల్ వస్తుంది, ఏ వెహికల్ వస్తుంది.
ఎందుకు కంగారు పడతా, వెళ్ళిపోతారు కదా. ఇంకేమన్నా అండి.
ఇంటి ముందు చెత్త వచ్చేద్దని
ఏడు ఎక్కువ ఆడకు పోతున్నావు. ఆ రోడ్డు మీద కిందకు.
ఇడద్దా
ఒక్క తాడు దానికి ఎట్టిందా పడేసి.
భయపడ్డది.
ఊరు మధ్యలో. హాయ్ మమ్మీ వద్దు.
ఏయ్,
ఏం కాదు.
అది పట్టమంటే తెలుస్తుంది, ఏం కాదు.
బాగా తిరగట్లేదు. ఇది వచ్చేద్దాం.
ఒలే ఒలే డ్రెస్.
ఇక్కడే కాదు, అక్కడే ఎలిగియండి.
ఏటో బాక్స్.
ఇప్పుడు అక్కడికి వెళ్ళరా.
అక్క ఇగో.
ఇప్పుడు తిప్పు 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 తిప్పు.
తిన్నావా?
అరే అరే తిరుగుతుంది.
ఇది కూడా ఉంది.
అయిపోతుంది అయిపోతుంది.
అమ్మ బాబాయ్, నాకు
పెన్సిల్ పెన్సిల్
అయ్యో పామచ్చరా.
అది వద్దే.
ఇట్లా పట్టుకుంటారు అంతే.
పెన్సిల్ అది.
జుయ్యాలు ఒకసారి వచ్చేది, అది నాకు భయం.
ఇగో
ఇగో ఇవి- ఇవి మన బాంబులు ఇవి ఇవి మిర్చి.
ఏంటి
అందుకే దీన్ని తీసుకెళ్ళా.
చిట్పట్.
ఏం కాల్చాలి?
పోతేనే.
అంతేనా?
ఆ,
ఓ ఇట్లా పట్టుకొచ్చి అయితే బర్త్డేకి.
ఇక్కడ దాకా కాలుతుంది అది.
సరే, అగరబత్తి అది కత్తి, అగరబత్తి ఇటు.
నేను ఇదిగో ఇది పెడుతున్నాను ఆగు.
ఏదో ఒకటి అది మంచిగా ఉండి ఉంటుంది, పడేసింది.
ఇట్లా.
అది ఇంకొంది.
ఒకటే.
ఎవరు కోపం నా మీద?
జరుగు జరుగు జరుగు.
ఏ
వై
ఒరే ఇది రావట్లేదురా. అమ్మ లేకెత్తు.
నాకు
పైకి పైకి ఉంటుంది.
ఐషాట్ ఎట్టు.
ఇది అలకప్పలక తెచ్చాడు. మరి ఇంకేం దొరకలేదు నీకు.
సరే, నువ్వు పిలిచికి సరే.
అసలు ఆగట్లేదు.
అది అలా అది అది వదిలే, అది వదిలే, అది వదిలే, అది పడేస్తే అది తి-
ఎట్రా భూచక్రం పెట్టుకో. రేయ్ పెట్టాడు పో.
ఇగో ఇగో
రివర్స్ పెట్టు.
ఇటేనా?
అలాగా.
ఇక్కడ దీపాలు కొండ తీ, వీడియో తీ. సార్ ఉండొచ్చు కదా అసలు.
తుక్సిన్ తుక్సిన్.
యాడ తిరిగింది అది?
అదిగో తిరుగుతుంది, నీకంటే బాగా తిరుగుతుంది.
అదే అటు ఈ ప్లెయిన్ కాలేజ్ పొడించాలి.
ఇచ్చాడు.
ముగ్గమ్మ గొబ్బొమ్మ చేస్తున్నాడు.
ఏ ఫ్లాట్ ఉంటే తిరిగి
వీడియో తీ.
తీయండి తీయండి. ఊరి అంట పాట పెద్దదే. ఓ ఓ ఎందుకు ఏం తింటాయా? భయపడతావు ఎందుకు?
నువ్వు పేల్చకూడదా? మరి ఏమి?
లేపేదలుగా.
ఏ, వెలిగింది వెలిగింది ఇషిత్.
రా. ఇట్రా.
అరే అది వెలిగిందిరా మామ.
ఇప్పుడు వెనక్కి తిరుగురా, నువ్వు వెనక్కి తిరుగు.
ఏ అది చిట్పట్ అంటారు.
చెప్పట్టదు.
అయింది బే.
ఏ తీరా తీ.
నా సైడ్ ఎట్టు నువ్వు, నా చేతి ఈక్షిత్ వద్దు, వద్దులే.
ఏ కొంచెం వెనక.
ఇదేంటి బ్రో సగం వచ్చా?
చెప్పానా చెప్పానా?
ఒరే, తెలుగు చెప్పారు కదరా.
ఇగో ఇగో పెట్టు.
ఒరే, తగి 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 తెర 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 తెర.
పెట్టు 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 అక్కడ. వీళ్ళు కాల్చుకోవడం రాదు.
తగిలి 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 తగిలి. ఇక్షిత్ లెగు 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 ఇక్షిత్ అక్కడ.
ఇది
అంతే బ్రో, అంతే బ్రో, అంటింది. వల్ల ఇవి సగమే వెలుగుతున్నాయి. ఇగో చూడు.
ఏ వాయిస్ కూడా పెడేస్తా.
ఏంది ఇందాక ఐషో నువ్వు మటన్ కావట్లేదు అంటుంది.
ఐషక్క దగ్గర ఇది
ప్రేక్షక మహాశయులకు
భయం కదా.
ఎందుకు భయం? అక్కడ ఎలిగిందో లేదో చూడకుండా దిక్కులు చూడకు నువ్వు.
భయపడుతుంది. ఆయన అది మర్చిపోతాను.
ఈడ దగ్గర పెట్టుకోండి.
ఇప్పుడు ఏంటి
రెండు రెండు ఇరుకుతున్నారేంటి?
అది ఇలా పక్కకు వచ్చేయరా.
అది కూడా వెలుగుతుంది ఇప్పుడు.
అది కూడా పక్కకెట్టారా? ఆహా, అది అది కాలంది.
ఆ కాలం పక్కన పెట్టే కొన్ని దుస్తున్నాయి అయితే.
ఏటా సగం వచ్చి ఆగిపోయింది. తాడు తాడు కాల్చేసుకుంటావు.
ఈక్షిత అడ్డు ఎలకందా
కనబడదా?
అందులో పెట్టి అలాగా
వీడియో
అంతే అయిపోయింది.
రెండు సెకండ్లు అయిపోతుంది.
తాడు అయితే తాడు తాడు.
ఏమైందా? సుంచిపుట్లు ఎక్సిట్ గడి దగ్గర ఉన్నాయి. ఎక్సిట్ మామకండివి దా వచ్చే కత్య. భయమా?
తిప్పక్కేలా అదే ఒక్కళ్ళు వెలిగాను ఫస్ట్ వచ్చిందా రూపాటి
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో. సాయి ఏం పెట్టావు?
పొగకి కనబడట్లేదు అక్కడ. అటు నడు.
వెళ్ళు
మనుషుల మీద
ఎక్సిట్ నువ్వు లేకరా.
తిప్పురా ఫోటో కూడా తీయాలి. అలాగే
ఎలిగి ఎలిగి ఎలిగి.
నిన్న సాయి ఇలాగ అన్నా.
కాశీ!
చూసావా? ఒకరు
మమ్మీ ఒకసారి ఈ డబ్బా పట్టుకోవా?
ఎగుర్రా పెట్టింది ఎందుకు?
పెట్టలే పెట్టలే పెట్టలే. ఆడ ఏయమ్మా ఏయ్ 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 ఏయ్. ఐషా ఏమవుతుందో అది. అవే చాలాసేపు వెలుగుతాయి అనుకుంటా కదా, అవే చాలాసేపు వెలుగుతాయి అంతే. అంటే ఎన్నో షేడ్స్ ఉన్నాయి అందులోనే. అయిపోయాయి రెండే. ఏ ఆగు.
ఇంకా ఉన్నాయి చాలా. తీ తెస్తాను. ఐసి ఇట్రా, అది పై
అయ్యో
వెళ్ళిపోయినాయి అన్నీ ఒకసారి.
అయ్యా ఎన్ని
అయిపోయింది.
ఏమే అలసిపోయావా?
జస్ట్
అబ్బా
బయట చూడక కంట్లో పడగలరు.
అయిపోయినాయి బ్రో.
మా వారు కాల్చడానికి కొంచెం ఎక్కువ ఇష్టపడరండి. ఎందుకంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చించుబుడ్లు మామూలుగా ఎవరైనా కాకర పువ్వొత్తి కానీ అగరబత్తితో కానీ అక్కడ పెట్టి అలా వెలిగిస్తారు. కానీ మా వారు అలా కాకుండా చేతిలో పెట్టి వెలిగించి అక్కడ పెట్టేవారు. రెండు బాగానే పెట్టారు. ఇంకా మూడోది వచ్చేసరికి చేతిలోనే పేలిపోయిందండి. చేయి మొత్తం కాలిపోయింది. అప్పుడైతే చాలా బాధపడ్డాను మేము. నిజంగా ఆ సంవత్సరం బాగాలేదు నిజంగా. ఇంకా అందుకని చెప్పి మా వారు కాల్చరు. కానీ మేము ఫోర్స్ చేయడం వల్ల అయితే కొంచెం బాగానే కాల్చుకున్నారు. ఇంకా సందీప్ అంటారా, సందీప్ అయితే కష్టమైన సుఖమైన మా ఆయనకి తోడుగా బాగానే ఉంటాడండి. నిజంగా అయిన వాళ్ళకంటే మా ఆయనకి ఫ్రెండ్సే బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. చాలా బాగా కూడా చూసుకుంటారు. ఇతను ఎలా ఉంటారో ఆ ఫ్రెండ్స్ కూడా మా ఆయనతో అలాగే ఉంటారండి నిజంగా. మేమైతే ఈ సంవత్సరం దీపావళి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో అయితే ఈ విధంగా జరుపుకున్నామండి. అవునండి, అడగడం మర్చిపోయాను, ఇంతకీ మీరు ఎలా జరుపుకున్నారు దీపావళి? మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో ఎంజాయ్ చేశారా? నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్. ఉంటానండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.